వైద్యుల నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలి. రోడ్డు ప్రమాదంలో గాయపడి ఎంఎన్ఆర్ ఆసుపత్రికి చికిత్స పొందుతూ మృతి. మృతుడు 20 ఏండ్లుండగా ఎంఎన్ఆర్ సంస్థలోనే ఉద్యోగి. సరైన చికిత్స అందించక ప్రాణాలు తీశారని బాధిత బంధువులు ఆరోపణ. న్యాయం చేసే వరకు మృతదేహాన్ని తరలించమంటూ ఆందోళన. ఆసుపత్రి చుట్టూ భారీ పోలీస్ బందోబస్తు.
స్టాఫ్ అయితే లేదు. నేను ఆల్రెడీ అక్కడికి చెప్పిన, ఫొటోస్ కూడా పంపించిన. ఎవరికి? సుజాత. మీ ఐఓ చార్ట్ చూసుకుని ఇంత ఇన్కమ్ చేసుకుని నేను ఆల్రెడీ అక్కకు కూడా చెప్పిన, ఏ అక్కకు ఆయన అక్కకు ఇట్లా అయితే నేను ఇగో ఇంత నీట్గా అరేంజ్ చేసి పోతున్నా, ఇట్లనే నీట్గా ఉండాలని చెప్పు. దానికి అన్ని నైట్ మిడ్ నైట్ కూర్చొని అంతా సర్దుకుంటూ కూర్చొని ఏం చేయాలి? అందరూ వస్తారు, పిచ్చి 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 ఆ కుక్కలు గీరినట్టు ఇది మనం చేసుకోవాల్సిన పని.
మెటెక్స్ 25 ఇచ్చేయండి.
అయితే డ్రెస్సింగ్ సెట్ పంపించుకోమమ్మ, ఇది మళ్ళీ అవసరం పడుతుంది.
ఆ డోర్ క్లోజ్ చేయండి, ఆయన వస్తే తిడతాడు, ఇప్పుడు వస్తాడు.
అది ఇంజక్షన్
టాబ్లెట్ ఫామే కదా మెటప్రోలాల్.
ఏం చేస్తారు? టాబ్లెట్ ఫామ్ ఇప్పుడు ఎట్లా?
అక్క, ఇది పెట్టుకోండి, ఈసీజీ మిషన్.
ప్రైస్ కూడా వేయలేము, మేజర్ ఇంజురీ.